నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఆత్మకూరు బాలికల హై స్కూల్లో లైబ్రరీ అసిస్టెంట్ తీరుపై ఉద్రిక్తత. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని బాలికల హై స్కూల్లో లైబ్రరీగా పనిచేస్తున్న పసుపులేటి శ్రీనివాసులు అనే ఉద్యోగి తరచూ ఉద్యోగుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని, ఈ క్రమంలో ఈ రోజు పాఠశాలకు సమయం దాటి వచ్చి తనకు హాజరు వెయ్యమని పాఠశాల సిబ్బందితో గొడవకు దిగి అడ్డు చెప్పిన హెడ్మాస్టర్పై దాడికి దిగడంతో పాఠశాల అధ్యాపక బృందం, ఇతర ఉద్యోగులు భయాందోళనకు గురై పోలీసులకు సమాచారం అందించారు. ఇతని ప్రవర్తనపై గతంలో కూడా రెండుసార్లు పోలీసులకు సమాచారం ఇచ్చి పోలీసులు మందలించినా ఇతని ప్రవర్తనలో మార్పు రాలేదని, ఇతని ప్రవర్తన ఉన్మాదిలాగా ఉందని, తరచూ మత్తు పదార్థాలు సేవించి అదే మత్తులో పాఠశాలకు వచ్చి సిబ్బంది పట్ల, విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని, ఇతని కారణంగా పాఠశాలలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు కూడా ప్రతిరోజు భయం భయంగా గడుపుతున్నామని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు, ఇతర ఉపాధ్యాయులు తెలిపారు. ప్రతిరోజు ఇతనితో తీవ్ర ఇబ్బంది పడుతున్నామని, ఇతను పాఠశాలలో ఉంటే తామంతా పాఠశాల విడిపోతామంటూ పాఠశాల ఉద్యోగులు తెలిపారు. విషయం తెలుసుకొని విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్దకు వచ్చి అతన్ని మందలించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఇతన్ని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు.
అది దెబ్బలు దెబ్బలు దాకా
ఆన్లైన్లో తెలియాలి కదా.
నువ్వు టయానికి రావాలి కదా.
టయానికి రావాలంటే నువ్వు అడగకూడదు, గమ్ముగుండు. అసలు దానికి సంబంధం లేదు, గమ్ముగుండు.
ఎవరికి సంబంధం ఉంది? ఎవరికి సంబంధం ఉంది? నువ్వు ఒక ఉద్యోగస్తులు లాగున్నావా? ఒక తాగుబోతు లాగున్నావా? నువ్వు ఒక ఉద్యోగస్తులు లాగున్నావా? అంటే పిల్లలు ఉంటే ఊరు అనుకుంటున్నావా? లేకుంటే
ఎవరికన్నా రెస్పెక్ట్ ఇస్తున్నారా మీరు ఇక్కడ?
ఇది అనుకుంటున్నావా?
యాజ్ ఏ పేరెంట్ గా మాకు అడిగే రైట్ ఉంది.
అంటే బయట అనుకుంటున్నావా? ఎవరి సంబంధం ఉంది?
చైర్మన్ గా
ఎవరి సంబంధం ఉంది చెప్పు.
సంబంధం లేనప్పుడు మీకు ఎలా ఉంటుంది సార్ సంబంధము?
బాగా తీసుకెళ్ళి ఉద్యోగస్తులు అయితే అవుతావు. సంవత్సరాలు నీలాంటి వాళ్ళని ఎవరిని ఇక్కడ చూడలే. నీకు ఇష్టం లేకపోతే మనసై నువ్వు రావు కదా. నేను స్టేట్ మహిళా లీడర్ని తెలుగుదేశం తమాషాలు తిరుగుతాను, పగలొక్తా వాడు లంజా కొడక.
నువ్వు ఎవరు ఎవరు అంటున్నావు ఏంది నువ్వు చేసేదే
ఉద్యోగస్తులు చూడకుండా పగలొక్తా. దానికోసం పట్టుకో పట్టుకే పంపించేసేయండి, పంపించేసేయండి. అసలు ఏం బయట పరా నువ్వు. అసలు నువ్వేం ఉద్యోగం చేసేదా?
అసలు ఎందుకు ఎందుకు సంపాదిస్తావు నువ్వు? ఉద్యోగస్తులేదా?
లైబ్రరీ లైబ్రరీ ఏం చూపిస్తున్నా
ఆయన మాట్లాడకుండా ఎవరు మాట్లాడాలి?
దాన్ని కొనసాగించవచ్చు, ఆయన వచ్చినా రాకపోయినా. అవన్నీ వేసేసి అయిపోయింది. ఏప్రిల్ నుంచి నేను అతను రాని రోజల్లా యాబ్సెంట్. ఉదయం రాకపోతే ఉదయం యాబ్సెంట్, మధ్యాహ్నం వస్తే టైంకి వస్తే సంతకం చేస్తారు.
సార్ మీరు పక్కన నిలబడండి సార్.
వాడు అసలు ఉద్యోగస్తులు లాగున్నాడా?
ఒట్టు చంపేస్తారు ఎదో నువ్వు రౌడీగా ఉండవు కానీ ఉద్యోగస్తుగా ఉండవు. నువ్వు
ఆ గుడ్డలు
లాగున్నావా?
ఏది నువ్వు ఉండవు అధికారంలో తొమ్మిది
ఆ బట్టలు.
తీసుకెళ్ళి తీసుకెళ్ళండి.
పది
వద్దు ఇంకా ఇలాంటి వాడే నాకు తీసుకుంటూ వద్దు, ఇంకా రానిచ్చొద్దు మేడం.
ఆ అమ్మాయి నెట్ట నెట్ట పట్టకూడదు.
మేడం నీకు యాబ్సెంట్ వేసింది వెళ్ళమంటే ఆ అమ్మాయి మీద కొట్టబోతున్నాడు అమ్మాయి. అతనికి సెలవులన్నీ అయిపోయిన తర్వాత నేను యాబ్సెంట్ చేస్తున్నాను. అతను ఏ రోజు రాకపోయినా ఆ రోజు యాబ్సెంట్. కరెక్ట్ గా టైంకి వచ్చిన రోజు సంతకం పెట్టిస్తున్నాను. రాని రోజల్లా అతను వచ్చి నేను నా ఇష్టం వచ్చినట్టు వస్తాను, ఏం చేసుకుంటారో చేసుకోండి, సీఓకి చెప్పిన DO కాదు కలెక్టర్ కూడా చెప్పుకోండి, నాకే నేను భయపడిన నేను ఉద్యోగస్తుని అని అంటున్నాడు. నాకు ఇక్కడ సమస్య అంతా ఏంటంటే అమ్మాయిలు ఇబ్బందికరమైన పరిస్థితులు నాకు కలగకూడదు. ఇట్లా అబ్బాయి ఎక్కడ పడితే అక్కడ పాటలు పెట్టుకొని యమగోళ లాంటి సినిమాలు పాటలు, ఇంకేదేదో పాటలు పెట్టుకొని ఐటమ్ సాంగ్ పాటలు ఇవన్నీ పెట్టుకొని వింటుంటాడు. పిల్లలందరూ ఆయన చూస్తా పోతుంటారు. అది నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇట్లాంటి చెయ్యొద్దు అని చెప్తే ఇతను మమ్మల్ని మన మీద తిరగబడుతున్నాడు.
ఆయన పేరేం పేరు? ఆయన ఏ సబ్జెక్ట్ మేడం?
సార్ ఆయన library assistant, library assistant Pasupuleti Srinivasulu library assistant. ఇతని నుంచి మరీ మాకు మార్చి నెల నుంచి బాగా ఎక్కువ ఇబ్బందిగా ఉంది. అతని ప్రవర్తనలో కూడా మార్పు వచ్చింది. తాగొస్తున్నాడా లేకపోతే ఏదన్నా ఇంకేదన్నా మాదక ద్రవ్యాలు ఏమన్నా సేవించి వస్తున్నాడా మాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు తూలుతున్నట్టు అట్లా నడవడము, పిల్లలందరి మధ్యలోకి వెళ్ళడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ ఇబ్బందిని బట్టి నేను సీఈఓ గారికి రిపోర్ట్ కూడా చేస్తున్నాం. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేదనే మా మేము ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒక ఇష్యూ జరగాల. అతను బడికి వస్తే ఇష్యూ, బడికి రాకపోతే మేము ఆబ్సెంట్ వేసుకుంటున్నాం.